కులాల కుమ్ములాటకు కళ్లెం వేయండి. ఎస్సీవి నాయుడు. శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు ఎస్సీవి నాయుడు విలేకరుల సమావేశం. ఉమ్మడి కూటమి అభ్యర్థి అయిన బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి విజయం కోసం అందరినీ కలుపుకొని అఖండ మెజార్టీతో సుధీర్ రెడ్డిని గెలిపించాలి అన్న దృఢ సంకల్పంతో ముత్యాల పార్థసారథిని టీడీపీలోకి ఆహ్వానించడం జరిగిందని ఆయన అన్నారు. రాజకీయం అనేది అందరి హక్కు. ఏ రాజకీయ పార్టీలైనా నాయకులు వస్తుంటారు, పోతుంటారు. కానీ ఆ రాజకీయం పార్టీ మాత్రం పటిష్టంగానే ఉంటుంది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ముత్యాల పార్థసారథి గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి వైఎస్ఆర్సీపీలోకి వెళ్లిన నాయకుడు. ఆ పార్టీలో జరిగిన వ్యవహార శైలి నచ్చక ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ నాయకుడు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో ఎస్సీవి నాయుడు ఆధ్వర్యంలో సత్యవేడు నియోజకవర్గంలో పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. ముత్యాల పార్థసారథి బలిజ కమ్యూనిటీ వర్గానికి చెందడంతో ఆ కమ్యూనిటీ అంతర్గత విషయాలను అసెంబ్లీ అభ్యర్థులపైన నెట్టడం ఎంతవరకు కరెక్ట్ కాదని మీడియా సమావేశంలో ఎస్సీవి నాయుడు, ముత్యాల పార్థసారథి ముక్త కంఠంతో తీవ్రంగా ఖండించారు. ఓటమి భయంతోనే అనేక రూపాలలో అనేక విధాలుగా బియ్యపు మధుసూదన్ రెడ్డి కుట్రలు పన్నుతున్నాడని, ఈ కుట్రలు తెలుగుదేశం పార్టీ దగ్గర జరగవని ఎస్సీవి నాయుడు తీవ్రంగా విమర్శించారు. ఈ సమావేశంలో ఎస్సీవి నాయుడు మాట్లాడుతూ ఉమ్మడి కూటమి విజయానికి నేడు పార్టీలోకి అందరినీ ఆహ్వానిస్తున్నామని తెలియజేశారు. మాజీ మున్సిపల్ చైర్మన్ పార్థసారథి గతంలో టీడీపీలో ఉండి కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీలోకి వెళ్లి నేడు మరలా టీడీపీలోకి వచ్చిన పార్థసారథిని తెలుగుదేశం పార్టీ కండువా కప్పి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో తిరిగి పార్టీలోకి ఆహ్వానించారని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మరియు ఉమ్మడి అభ్యర్థి సుధీర్ రెడ్డి గెలుపు కొరకు జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు కలిసి ఉమ్మడిగా కృషి చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
కొంతమంది సహచరుడు, కొంతమంది అంతే అంతే అంతే. రా కూర్చో. మొన్న నేను కోల ఆనంద్ ఇద్దరము సుధీర్ సమక్షంలోనే మాట్లాడించి సారథి విషయాన్ని గురించి మాట్లాడడం జరిగింది. అక్కడ ఉండేటటువంటి భరద్వాజ కాలనీ, తుఫాన్ సెంటరు, లోబావి ఈ ఏరియా అంతా కూడా అప్పుడు నేనే సుమారు ఒక 200-250 ఇళ్ళు ఇవ్వడం, వాళ్ళకి ఒక్కొక్క ఇంటికి ఒక యూనిట్ మెటల్ స్లాబ్కి సరిపోయేటట్టు కూడా నేను ఇవ్వడం జరిగింది. దాన్ని సారథి దగ్గరుండి అవంతా కూడా దాన్ని కట్టించడం, మరి అదేవిధంగా అంటే లోకల్గా అక్కడ ఉండే నాయకుడు కాబట్టి అన్నీ కట్టించడం జరిగింది. కౌన్సిలర్గా కూడా ఆ రోడ్లు కూడా మా దిలీప్ పోయింటే వేసేటప్పుడు సారదే కౌన్సిలర్గా దగ్గరుండి అవన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అక్కడ మనకు ఆ వార్డుకి ముఖ్యంగా కావాలి కాబట్టి రాజకీయాల్లో చిన్న చిన్న వస్తుంటాయి. అందరం అలిగిన వాళ్ళమే, అందరం ఒకసారి అటు ఇటుగా పోయిన వాళ్ళమే, అందరూ మళ్ళీ తిరిగి పార్టీలోకి వస్తూ ఉంటారు. ఇది పెద్ద పెద్ద నాయకులు మొదలుకొని అందరికీ ఇది రాజకీయాల్లో ఇది సహజం. అట్లే మేము కూడా చెప్పడం, సరేలేనా అనడం, నేను కోలానంద్ ఇద్దరం పిలుచుకొని పోయి సారథిని మనకు ముఖ్యమైనటువంటి లీడరు, ముఖ్యంగా బలిజా కమ్యూనిటీలో వాళ్ళకు ఉండేటటువంటి బంధుత్వం మాకు తెలుసు కాబట్టి మనకు విజయం ఒక్కటే ధ్యేయంగా మనం ముందుకు పోదామని చెప్పడం, అట్లయినా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. జరిగిన తర్వాత నేను పోయి అందరి సమ్మతితోనే చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో సత్యవేడుకు తీసుకొని పోయి ఆయన చేతుల మీదుగా కండవా కప్పించి పార్టీలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కోలానంద్ వాళ్ళు చేర్పించినారు. చేరింది కూడా ఎక్కడనో కాదు, పెద్ద ఆయన దగ్గర చేరినారు. అదేదన్నా ఉంటే జాతీయ అధ్యక్షుడు కాబట్టి మనము ఇది చేసుకున్నాము. నాకు చెప్పినాడు, అన్న ఎల్లుండి నుంచి మళ్ళా సారథిని కూడా పిలుచుకొని పోతా అన్న చెప్పినాడు. కుల ప్రసక్తే లేదు. నేను కూడా కనుక్కున్నా, మళ్ళా అవతలోళ్ళు కూడా చెప్పినారు. ఇప్పుడు అవతలోళ్ళు కూడా ఎవరైనా సరే కులంగా ఎవరు విరోధైనా ఎవరైనా చెప్తే మా విధంగా మా కులం తెలుగుదేశం పార్టీ ప్రస్తుత అభ్యర్థి, అంతకుముందు ఇన్ఛార్జి, కూటమి అభ్యర్థి, ఇప్పుడు ఆయన్ని ఆధ్వర్యమే కానీ అందరం ఆయన ఆధ్వర్యంలోనే చేస్తున్నాం. నిన్న వచ్చినాడు కంచినపల్లికి, నేను ఇంత లావు ఇంత పొడుగు, నేను సీనియర్ని, నువ్వు బ్యాక్ సీట్లో కూర్చోమని నేను చెప్పలా. ముందు సీట్లో సుధీర్ కూర్చుంటే వెనక సీట్లో నేను కూర్చోను.